శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. సన్నజాజులు అంటూ అంటూ మంచిదనుకోండి. నాలుగు ఆకులతో ఉన్న పది పువ్వులు పూసేస్తుందండి. డబ్బులో పెట్టారు కదా, ఇదెంత బాగా పూసేస్తుందా అనుకుంటున్నారా? డబ్బు అయితే పెద్దదేలేండి, రెండు మూటల మట్టి పడుతుంది. తగిన సౌకర్యం లేదనుకోండి ఏ మొక్క అయినా అభివృద్ధి అవ్వటం చాలా కష్టమే. సౌకర్యాన్ని బట్టే ఇలా మొగ్గలేయటమన్నా, పువ్వులు పూయటమన్నా, కాయలు కాయటమన్నా అనుభవంతో చెప్పే మాటేనండి ఇది. చక్కగా చూసారా మొగ్గలు ఎన్ని ఉన్నాయో. మరి రేపైతే శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం, అమ్మవారికి మాల కట్టి పెడదామని మొగ్గలైతే కోసేస్తున్నామండి. కోసేసిన తర్వాత పట్టుకెళ్ళి చక్కగా మాల కట్టేసి మరి ఫ్రిడ్జ్లో పెట్టేసి పొద్దుట అమ్మవారికి వేసి పూజించుకోవడమే. కానీ మన ఇంట్లో ఇలాగా చెట్టుండి ఇలా పువ్వులు పూస్తే ఇలా కోసుకోవడం ఎంత ఆనందం అండి. ఇప్పుడు పెద్ద పెద్ద ప్రాంగణాలుండి పెద్దగా ఎక్కువగా మొక్కలుండి కోసుకుంటారు చేస్తారు, అది వేరే విషయం. మనం ఉన్న చోట్లోనే ఇలా మేడపైన కుండీల్లో పెట్టి పెంచడం అనేది చాలా గొప్ప విషయం అండి. ఎవరో ఎక్కడ మొదలు పెట్టారో నాకు తెలియదు, కానీ ఇలా కుండీల్లో పెట్టుకుని పెంచేసుకుని చక్కగా పువ్వులు పూస్తుంటే కోసుకుని కాయలు కాస్తుంటే ఆనందించి ఎంత గొప్ప విషయం అంటారో. అది నాకు చాలా ఆనందం. అంటే మొక్కలు పెంచడం ఇష్టాన్ని బట్టి అంటున్నానేమో అనుకోవచ్చు కదా, కాదండి, అలా అని కాదు. ఇప్పుడు ఎవరన్నా కూడా ఇలాగే పెంచి ఇలాగే కోసుకుని చేస్తున్నారని కాదు, చూసిన ఆనందం అనిపించేస్తుంది. ఎందుకంటే ఆ విలువ తెలియాలండి నిజంగా. చూసారా ఎలాగున్నాయో మొగ్గలు? అబ్బా, చూస్తుంటే చెట్టు కడుపు నిండిపోతుందండి. మరి మొగ్గలు అయిన తర్వాత ఎన్ని ఎన్ని మొగ్గలు వస్తాయో కూడా చూపిస్తాను. నిన్నైతే మాకు పొద్దే అయిపోయిందండి, ఆరున్నర అయిపోయింది, చీకటిగా ఉందని చెప్పేసి వెళ్ళిపోయాం, కొయ్యలేదు, పువ్వులన్నీ ఇడిసిపోయి. చూసారా, మరి రేపు ఇడిసే మొగ్గలు ఉన్నాయన్నమాట. అవన్నీ మా పాప చక్కగా కోసేస్తుందండి. ఇంతేనండి, ఏముంది ఇలానా. మరి రేపు ఇడిసే మొగ్గలు మనకు తెలిసిపోతాయి. ఇలా కోసేసుకుంటే చక్కగా మాల కట్టేసేమనుకోండి, మరి మంచి ఇలాంటి సుగంధమైన పువ్వులు కూడా అమ్మవారికి పెట్టాలి, మరి అలంకరించాలి. మంచి మల్లె పువ్వులు ఒకటే, మొగల పువ్వులు ఒకటే, మరి అలానే ఇలాగ విరజాజులు కానీ సన్నజాజులు కానీ మరి ఆవిడకి పెట్టడం వల్ల మనకి చాలా మంచిదని, అమ్మవారికి ఇష్టమని చెబుతారండి. మా పాప ఒకటి కోసిందంటే పది వదిలేసింది, నేను కోస్తాను. అంతేనండి, చక్కగా కోసేసాను. చూసారు కదా, నిన్న విడిచిన పువ్వులు అయితే చెట్టు నిండా ఉండిపోయినాయండి. కానీ ఇలాంటి మంచి అంట్లు పెట్టుకుంటే మనకు అభివృద్ధి అవుతుంది. చక్కగా చిన్న మొక్కగా ఉన్నప్పుడే నాలుగు పువ్వులు కోసుకునే ఆనందం కలుగుతుందండి. ఇదేనండి మీకు నేను చెప్పేది. చూసారు కదా, నచ్చింది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.